తప్పు చేస్తే శిక్ష పడుతుంది అది ఏదో రాష్ట్రానికి సంబంధించింది ఇన్సిడెంట్ జరిగింది దృక్పథంతో ప్రభుత్వం వెంటనే స్పందిస్తే దాని మీద కూడా పోయి ఫేక్ ప్రచారం అలవాటు అయిపోయింది ఏంటి పింక్ డైమండ్ అని చెప్పి మొదలు పెట్టారు కోర్టుకి వెళ్ళారు సిబిఐ విచారం జరిపించాలని గవర్నమెంట్ రాగానే విత్డ్రా చేసుకున్నారు గొడల్ కోర్టు అన్నారు బాబా యాత్ర నారా సోరవ్ అట్టేచరిత్ర అన్నారు సిబిఐ కేసు అన్నారు గవర్నమెంట్ లకు రాగానే విత్డ్రా చేసుకున్నారు మామిడికాయలు అన్నారు వాళ్లే ట్రాక్టర్ పెట్టుకుని వాళ్లే కరెక్ట్ గా ఆయన విజిట్ టైం వేయడానికి కింద పోస్తారు ఎక్కడో దాచిపెట్టుకుని ప్రతి ఒక్క దాంట్లోనూ ఫేక్ రాజకీయాలు చేసుకుంటూ ప్రజలతో ఈ రకంగా మభ్య పెట్టాలనేటువంటి ప్రయత్నం విధంగా బాధాకరం ఆ ముతుల కుటుంబాన్ని ఏ రకంగా ఓదార్చాలి ఎట్లా కాపాడాలి అనేటువంటిది పోయి ఈ అవకాశాన్ని కూడా తీసుకొచ్చి సంబంధం లేని ఈ రాష్ట్రానికి సంబంధం లేని సంఘటనలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలని చెప్పడం బాధాకరం అది నిజంగా చెప్పాలంటే అమానవీయం వీళ్ళకి ఈ ప్రచారాలు ఎంత అలవాటు అయిపోయినాయన మీకు చెప్పాం క్లియర్ గా పింక్ డైమండ్ అయిపోయింది బాబా నారాసుల రక్త చరిత్ర అని చెప్పి బాబాయ్ గొడల పోటని అన్నారు మామిడికాయల స్టోరీ ఉంది పొగాకు రైతుల స్టోరీ ఉంది పెట్టుబడులు ఇప్పుడు లేటెస్ట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కొత్త అవుతారు అందుకే ఇవాళ ఫ్యాక్ట్ చెప్పాలి గూగుల్ నేనే తీసుకొచ్చా అంటున్నాడు వినాల లేదు మీరు ఆ పదం ఒకరాదు కానీ ఆ భాష మొత్తం చెప్పాడు గూగుల్ అనేది తీసుకొచ్చారన్నట్టు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు మనలో మాట కొన్ని సబ్జెక్టులు కొందరికి సూట్ అవ్వవు కొన్ని మంచిది మనం మాట్లాడచ్చు మనం భూమి భూమి మాట్లాడదాం ప్రెసిడెంట్ మెడల్ మాట్లాడదాం లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి మన బ్రాండ్లు వాటి గురించి మాట్లాడదాం పర్ఫెక్ట్ ఆర్ ది కింగ్ దాంట్లో ఆ బ్రాండ్లలో మీరు ట్రేడ్ మార్కు బ్రాండ్ అంబాసిడర్ అన్ని మీవే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే ఈరోజు ప్రపంచం చంద్రబాబు వైపు చూస్తా ఉంటే మీరేదో గూగుల్ అంటున్నారు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తాను మీకు కనీసం స్పెల్లింగ్ ఒకసారి చెప్పండి కంపెనీ ఎక్కడుందో చెప్పండి ఇట్లాంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదో నేను రెండు వేల ఇరవై మూడులోనే గూగుల్ ని అదానీ రూపంలో తీసుకొచ్చేశాను అదే మొదలైంది అనేటువంటిది ఆయన మాట్లాడుతున్నారు ప్రజలకు కొన్ని వాస్తవాలు వివరించాలనుకుంటున్నా ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నాడు అదానీ డేటా సెంటర్ వేరు గూగుల్ డేటా సెంటర్ వేరు ఆయన అదానీ డేటా సెంటర్ కి నేను రెండు వేల ఇరవై మూడులో లో జియో ఇచ్చాను అదే ఇప్పుడు రూపాంతరం చెందింది వాళ్ళు కూడా ట్వీట్ చేశారని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ ఇవ్వదలుచుకున్నారు పోనీ అదానీ నువ్వు తెచ్చావ నువ్వు భ్రమపడుతున్నావేమో పన్నెండు రెండు రెండు వేల పంతొమ్మిది పన్నెండు రెండు రెండు వేల పంతొమ్మిది అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు ఐటీ మినిస్టర్ గా ఉన్నప్పుడు అదాని ఎంటర్ప్రైజెస్ రెండు పంతొమ్మిది జీవో ఆ రోజున అదాని ఎంటర్ప్రైజెస్ ని మొట్టమొదటిసారి విశాఖపట్నానికి ల్యాండ్ అలొకేట్ చేస్తూ ఎనభై తొమ్మిది ఎకరాలు ఒక దగ్గర మూడు వందల ఎకరాలు ఎక్కడ దగ్గర వంద ఎకరాలు ఒక దగ్గర వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీరు వచ్చారు వచ్చిన తర్వాత ఏం చేశారు దాన్ని పడుకోబెట్టారు ఏమీ చేయలేదు మొత్తం మీరు ఇచ్చింది తర్వాత ఏం చేశారంటే ముప్పై మెగా వాట్ల ప్రాజెక్ట్ అన్నారు ఇదిగో జీవోలు మీరు ఇచ్చినటువంటి జీవోలు ఆ తర్వాత దాన్ని మోడిఫై చేసి ఒక మూడు జీవోలు ఇచ్చారు ఏం చేశారు దాన్ని వాక్ టు వర్క్ అని రెసిడెన్షియస్ బిల్డింగ్ ఇళ్లు కట్టుకోవచ్చు అన్నారు రిక్రియేషనల్ సెంటర్స్ కట్టుకోవచ్చు అన్నారు ఓ రియల్ ఎస్టేట్ ఫెసిలిటీ క్రియేట్ చేశారు ఓని ఏమైనా అద్భుతాలు చేశారంటే మొదటి మూడేళ్లలో ఫస్ట్ ఇచ్చినటువంటి జీవ మొదటి మూడేళ్లలో ముప్పై మెగావాట్లు పెట్టేటట్టు తర్వాత నాలుగేళ్లకి అరవై మెగావాట్లు పెట్టేటట్టు ఏడేళ్లలో రెండు వందల మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి డేటా సెంటర్ పెట్టేటట్టు మళ్లీ మీరే రెండు వేల ఇరవై మూడుకు వచ్చేటప్పటికీ అది కూడా మూడేళ్లు ఏమీ పని జరగల జరగకపోయేటప్పటికీ మళ్ళా మీ రియల్ ఎస్టేట్ కార్యక్రమాన్ని నడపడం కోసం మీరు రివైజ్డ్ జీవో తీసుకొచ్చారు ఏమని ఫేజ్ వన్ ఫస్ట్ త్రీ ఇయర్స్ లో ఓన్లీ టెన్ మెగావాట్స్ టెన్ మెగావాట్స్ కెపాసిటీ హైదరాబాద్ లో ఇప్పటికి పదో పదైదు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయా టెన్ మెగావాట్స్ కెపాసిటీ పాండబాలు ఎట్లున్నాయో అట్లున్నాయి హైదరాబాద్ లో పదో పదైదు డేటా సెంటర్లు మీరు చెప్పిన పది మెగావాట్లవి ఉన్నాయి హైదరాబాద్ లో దాన్ని ఫస్ట్ మూడేళ్లలో పది మెగావాట్లు అంట రెండో ఫేజ్ లో ఇరవై మెగావాట్లంట నాలుగేళ్లకి నలభై మెగావాట్లు ఐదేళ్లలో డెబ్బై మెగావాట్లు ఆరేళ్లలో వంద మెగావాట్లు ఏడేళ్లలో మీరు ఇచ్చింది ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు అంటున్నారు మీరు మీరు ఆ డాక్యుమెంట్ లో మీరు రాసుకున్నటువంటిది పద్నాలుగు వేలే మొదటిచ్చిన జీవోలో ఇరవై నాలుగు వేలు అన్నారు మళ్లీ డైల్యూట్ చేసి పద్నాలుగు వేలు అన్నారు ఇన్ని అవాస్తవాలు ఇన్ని అసత్యాలు ఎవరిని మోపేపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు జీవో కాపీలన్నీ మీకు సాఫ్ట్ కాపీ ఇస్తున్నాం ఇవాళ మెయిన్ తీసుకొచ్చింది నేరుగా గూగుల్ తో డైలాగ్ ఓపెన్ చేశాం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి అదాని అలాట్మెంట్లు కంటిన్యూ చేశారు మీరిచ్చిన జీవోలో కూడా మా పాత జీవో ఎంఎస్ నంబర్ ని రెఫర్ చేసి ఇచ్చారు అదే అనడానికి మీరిచ్చినటువంటి జీవోలో కూడా పాత జీవోని రెఫర్ చేశారు మీరు ఈ రోజుకి అదాని దగ్గర ఆ భూములు అట్లే ఉన్నాయి అది వేరు ఇవాళ మేము తీసుకొస్తున్నటువంటిది గూగుల్ సంస్థ నుంచి పెడుతున్నటువంటిది అండ్ ఇన్ఫోటెక్ అనేటువంటి వాళ్ళ అనుబంధ సంస్థ ద్వారా తీసుకొచ్చి ఫేజ్ వన్ ఎనభై ఏడు వేల కోట్లు ఫేజ్ టూ లో లక్ష యాభై వేల కోట్లు మొత్తం లక్ష యాభై వేల కోట్ల కమిట్మెంట్ ఇచ్చినటువంటి థౌజండ్ మెగావాట్స్ మన రాయలసీమలో సామెత ఉంది ఎన్ని పొంగనూర్లు అయితే ఒక బెంగళూరు అవుతుందని సో ఎన్ని పది మెగావాట్లు అయితే ఒక వెయ్యి మెగావాట్లు అవుతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి గూగుల్ సంస్థ రావడం ఇవాళ ప్రపంచం నివ్వరిపోయింది ఒకసారి ప్రపంచవ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి యూకేలో మేము ఇన్వైట్ చేశాం మా దగ్గరకు రాలేదు గూగుల్ ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు ఫస్ట్ మూడు రోజులు తిట్టారు అది గోడౌన్ నాలుగు కంప్యూటర్ల పేముండ ఉద్యోగాలు రావని నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనేది ఇచ్చాను నేనేది ఇచ్చానని చెప్పుకుంటున్నారు ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళన్నా సరిగా పెట్టుకోండి అదే కోడిగోడి ఫ్యాక్టరీ అల్లం ఫ్యాక్టరీ తెచ్చామని చెప్పి ఐటీ మినిస్టర్ ని పెట్టుకున్నా గతంలో ఆయన పెట్టుకుంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు అదాని మీరే తెచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో అదానిని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు ఇవాళ గూగుల్ ని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు మీకు జీవోల కాపీలు అన్నింటినీ కూడా పంపిస్తున్నాం ఓపిక గా చదువుకోండి చదివే ఓపిక లేకపోతే చదివించుకోండి అయితే సరైన ట్రాన్స్లేటర్ ని పెట్టుకోండి ఫోటో చూడండి ఈ గూగుల్ సంస్థ రాకముందు అదానీని మేమేదో జీవోలకు కాదు వాళ్ళని కంపెల్ చేసి ఇనాగ్రేషన్ చేయించాం రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్లి గౌతమ్ అదానీ గౌతమ్ అదానీ గారు విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ ప్రారంభానికి చంద్రబాబు చేతుల మీద జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాను కదా జగన్మోహన్ రెడ్డి గారు ఐటీ అనేది మన సబ్జెక్ట్ కాదు మన టాపిక్ కాదు ఎందుకు చెప్పు దాంట్లో ఓనర్షిప్ తీసుకోవాలనే తపన తాపత్రయం నాకు కూడా వంద ఆలోచనలు ఉంటాయి అది సాధ్యంగా కొన్నిటి కొన్ని కొందరు కొందరు బ్రాండ్ అంబాసిడర్లు ఉంటారు ఇట్లా ఈ ఫేక్ ప్రచారాలు మానండి మీరు సమాల మీద రాజకీయం ఓ పెట్టుబడి వస్తే పెట్టుబడిని తిట్టడం లేదు ప్రజల్లోకి బాగా పోతుందంటే ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం అసలు హైదరాబాద్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ గురించి చెప్పాడు బహుశా ఆయన రాజకీయాల్లో కూడా లేడు ల్యాండ్ ఎక్విజిషన్ ఎవరు చేసి పెట్టారు ఆ ప్రాజెక్ట్ కి చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినట్టున్నారు అగ్రిమెంట్లు మొత్తం చేసిన తర్వాత ఎస్ గవర్నమెంట్ మారే క్రమంలో ఒకరోజు ఓపెన్ చేస్తా ఉంటారు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ మీద చాలా మాట్లాడారు లిక్కర్ మీద ఆయన మాట్లాడుతూ ఏదో ఈ రాష్ట్రంలో ఘోరాలు జరుగుతున్నాయన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టం చేయదలుచుకున్నాం ఉక్కు పాదంతో అణిచివేయడానికి సిద్ధంగా ఉంది ఎక్కడైనా అక్రమ మద్యంతో సంబంధం ఉన్న వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఉక్కు పాదంతో అణిచివేస్తాం కన్యాయ బ్యాచ్ మీరు ఎట్లా ఉందో ఇవాళ అక్రమ మద్యం మీద కూడా పడుతున్నాను మీరేమన్నా అక్రమ మధ్యాన్ని బయటకు తీసుకొచ్చారా మా ప్రభుత్వం తీసుకొచ్చింది దట్ ఈస్ ది ఎగ్జాంపుల్ మా ప్రభుత్వం పనిచేస్తోంది అనడానికి నువ్వేందో అక్రమ మద్యం ఫ్యాక్టరీలు పెట్టారు నడుపుతున్నారా నడితే బయటకే రావు కదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేశారు కదా భూమి భూములు ప్రెసిడెంట్ మెడల్ గోల్డ్ మెడళ్లు ఈ రాష్ట్రం దేశంలో లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చేసి ప్రజల ప్రాణాలతో మాడారు కదా ఆర్ వెరీ క్లియర్ ఆ విషయంలో ఎటువంటి రాజీ లేదు ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం అసలు ఈ లిక్కర్ ఇండస్ట్రీలో ఒక ఫర్మ్ పాలసీ ఈ దేశంలో మొదటి ఎక్స్పెరిమెంట్ ఎక్కడ జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా చంద్రబాబు నాయుడు గారు నైన్టీ ఫోర్ టు టూ థౌసండ్ ఫోర్ ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఈఎన్ఏ మొదలు పెట్టారు ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అంతకుముందు రెక్టిఫైడ్ స్పిరిట్ స్పిరిట్ తీసుకొచ్చి నీళ్లు కలిపి చేస్తా ఉంటే ఆరోగ్యానికి హానికరమని దేశంలో మొదటిసారి ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అనేటువంటి దాన్ని ఇంట్రొడ్యూస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు కల్తీ మధ్యం రాకూడదు అని పోలోగ్రామ్ స్టిక్కర్ లేపించింది చంద్రబాబు నాయుడు గారు ట్రాక్ అండ్ ట్రేస్ ఎక్కడైనా ఒక బాటిల్ దొరికితే అది ఎక్కడ తయారైంది ఏ షాప్ నుంచి బయటకు వచ్చింది అని మొత్తం వెనక వరకు ట్రేస్ చేసే టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది ట్రాక్ అండ్ ట్రేస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇవన్నింటినీ స్టడీ చేయడానికి దేశంలో అన్ని రాష్ట్రాలు వచ్చాయి అందరూ ఇంప్లిమెంట్ చేశారు మీరు వచ్చి మీకు కావాల్సినటువంటి విధానాల్ని అవలంబించారు ఐదేళ్లలో ఏం జరిగిందో మనం కళ్ల ముందు చూసాం ల్యాబ్ రిపోర్ట్లు ఇచ్చాయి ప్రాణానికి హానికరమైనటువంటి కెమికల్స్ ఇందులో ఉన్నాయనేటువంటి చెప్పారు మీరు మాట్లాడలేదు ఉడకలేదు పలకలేదు ఎందుకు వ్యవస్థ మొత్తం మీ అనుచరుల చేతిలో ఉండిపోయింది ఫ్యాక్టరీలు లీజుకు తీసుకున్నారు బ్రాండ్లు మీవే ఫ్యాక్టరీలు మీవే సప్లై చేయని మీదే ఇవాళ లిక్కర్ కుంభకోణంలో ఎన్ని పేర్లు బయటకు వస్తున్నాయో మీరు చూస్తా ఉన్నారు టోటల్ క్యాష్ డీలింగ్స్ నడుస్తూ ఉన్నాయి మేము దాంట్లో నో రాజీ నో కాంప్రమైజ్ ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం మళ్లీ ఈఎన్ఏ మీద స్ట్రిక్ట్ గా పెట్టాం ఉక్కు పాదం అణిచివేయడం వస్తుంది కాబట్టి ఎక్కడికక్కడ దాడులు జరుగుతున్నాయి ఎవరున్నా బయటికి తీసుకొస్తున్నారు పార్టీతో సంబంధం ఉంటే సస్పెండ్ చేస్తున్నారు మిగిలిన వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఇవాళ లేటెస్ట్ గా క్యూఆర్ కోడ్ మొదలు పెట్టారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ప్రచారం చేస్తున్నాం ప్రతి షాప్ దగ్గర కూడా ఒక బాటిల్ని ఇట్లా టెస్ట్ చేస్తే అది ఒరిజినల్ లా కాదా అని తేలే రకంగా మొదలు పెడుతున్నాం ఎందుకు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి ఎక్కడా కూడా అక్రమ మద్యం చొరబాటు కాకూడదు ఇలిసిట్ లిక్కర్ అనేటువంటిది వస్తే అది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడమే గతంలో మీ డెత్లు మీరేం చేశారు ప్రాణాలు పోతే ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయాల మీరు లిక్కర్ లో డెత్లు జరిగితే మీరు కనీసం ఎఫ్ఐఆర్లు బుక్ చేయాల వేరే వేరే కారణాలు చూపించి వాళ్ళు చనిపోయారని చెప్పేసి మీరు చూపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి జంగారెడ్డి గూడెం ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది కల్తీ మద్యంతో ప్రజలు చనిపోతే మీరు ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయాల రాష్ట్రంలో ఎక్కడా మద్యం మీద ఎఫ్ఐఆర్లు పెట్టకూడదని మీరు ఇచ్చారు ఇవాళ ఎవడైనా సరే ఆధారాలుండి బుక్ చేయండి కేసులు పెట్టండి కఠినమైన శిక్షలకు గురయ్యేలా చూడండి అనేటువంటిది మా ప్రభుత్వ విధానం స్పష్టంగా మేము పదే పదే చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కమిటెడ్ గా ఉంది ఈ విషయంలో మాకు ఆదాయం ముఖ్యం కాదు ఆరోగ్యం ముఖ్యం కష్టపడినాడు అలవాటు పడినాడు అది సాధ్యం మానడం సాధ్యం కాదు అనుకున్నాడు కాబట్టి వాడికి ప్యూర్ రెక్టిఫైడ్ ఈఎన్ఏ ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ ఉండేలా చూసేటువంటి పరిస్థితిలో పెట్టారు ఎక్కడ అక్రమ మద్యం రాకూడదు ఇల్లి సిడ్ లిక్కర్ ఉండకూడదు పొరుగు రాష్ట్రాల నుంచి రాకూడదు అనేటువంటి స్ట్రిక్ట్ గా మొదలు పెడతా ఉంది కాబట్టి ఇది జరుగుతా ఉంది దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ ప్రచారం అసలు నోరాయింగ్ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అది అన్ని బట్ట కాల్చి ముఖాన్ని వేసి వెళ్లిపోవడం బెంగళూరు నుంచి రావడం ఫ్లైట్ దిగడం నాలుగు మాటలు మాట్లాడడం పట్ట ముఖాన్ని వేయడం అలా వెళ్ళిపోవడం చెప్పాను కదా పింక్ డైమండ్ అట్లానే పోయింది పింక్ డైమండ్ అన్నావు కేసేసావు విడ్రా చేసుకున్నావు నెక్స్ట్ ఇది ఇట్లా ఎంతకాలం ప్రజల్ని మోసం చేస్తారు మీరు ఫేక్ ప్రచారాలు ఆపడ్డారు నేను నిజంగా బాధ అనిపించింది పొద్దున్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఇది ఓ రెండు నిమిషాలు చూస్తా ఉంటేనే దాని మీద కూడా శవాల మీద పేలాలు ఏర్కొనే రకంగా తయారైంది మరొక్కసారి చెప్పబోయేటువంటిది ఒకటే అదానీ వచ్చినా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నుంచే వచ్చింది గూగుల్ వచ్చినా చంద్రబాబు నాయుడు ఇంకా ఇది అండర్ సీ కేబుల్ అంట అంటే లెటర్ రాశాడంటే సింగపూర్ గవర్నమెంట్ వేస్తుందా జగన్మోహన్ రెడ్డి గారు సిఫీ వేస్తోంది ఇవాళ ఎవరు కేబుల్ వేస్తున్నారు నువ్వు ఎవరికి లెటర్ రాశావు గవర్నమెంట్ ఎక్కడన్నా కేబుల్ వేసిందా ఏంటండి అసలు ఎవరిని మాయ చేయాలనుకుంటున్నారు మీరు అది ఇచ్చే ఓపెన్ యాక్సెస్ కేబుల్ కేబుల్ వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ తీసుకుంటారు ఇక్కడ అదాని తీసుకుంటది గూగుల్ తీసుకుంటది ఎవరైనా తీసుకోవచ్చు ఆ ఫెసిలిటీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు కాన్ఫిడెన్స్ ఇచ్చాడు కాబట్టి ఈస్ట్ కోస్ట్ కు వస్తున్నారు వాళ్ళు విశాఖపట్నంకి వస్తున్నారు న్యాచురల్ గా అద్భుతాలు సృష్టించే శక్తి మనకు ఉంది విశాఖపట్నానికి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే మీరు దాన్ని ఉపయోగించలేదు ఇవాళ ఆయన వచ్చాడు మార్కెటింగ్ చేసుకుంటున్నాడు కంపెనీలు వస్తున్నాయి దాన్ని చూసి మీరేదో రొమ్ములు కొట్టుకుంటూ నేను చేశాను నేను చేశాను దయచేసి మీకు వస్తామంటే మీకు గూగుల్ లొకేషన్స్ అడ్రస్ పంపిస్తాం అది కూడా గూగుల్లోనే చూసుకోవాలి మీరు అదానికి ఇచ్చిన ల్యాండ్స్ ఇంకా ఇప్పటికే అట్లానే ఉన్నాయి మేము వచ్చినా క్యాన్సిల్ చేయాలా గూగుల్ డేటా సెంటర్ పెడితే ఏమొస్తుంది రెండు వందల ఉద్యోగాలు రావన్నారు మరి ఈ రోజు ఎందుకు అంత రొమ్ములు ఇచ్చుకుంటున్నారు గూగుల్ డేటా సెంటర్ తో పాటు అద్భుతం జరగబోతోంది ఈ రోజు విశాఖపట్నంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మేజర్ హబ్ అక్కడ రాకపోతుంది ఎప్పుడైతే అది వచ్చిందో దాని చుట్టూ ఆ వ్యవస్థను వాడుకునేటువంటి కంపెనీలు వస్తాయి ఆ ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది అవన్నీ లేట్ గా తెలుసుకున్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది గోడౌన్ పెడతారు ర్యాకులు పెడతారు కంప్యూటర్లు పెడతారు అని చెప్పిన ఆయన ఇవాళ గూగుల్ గురించి మాట్లాడుతున్నాం సంతోషం నువ్వు కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి మాట్లాడావంటే అది చంద్రబాబు నాయుడు గారు అచీవ్మెంట్ అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను జివో ఎంఎస్ నంబర్ నైన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ జివోని తర్వాత అదానీ పేరుతో మళ్లీ ఆ పాత జీవోను ఉదహరిస్తూ ఇచ్చాడు ఆయన కాపీలు పంపించండి తర్వాత మళ్లీ విశాఖ ఇన్ఫోటెక్ అని అదే అదానీ సబ్సిడరీకి మళ్లీ మార్చాడు ఇరవై మూడు లో పది మెగావాట్లు మొదటి మూడేళ్లలో పది మెగావాట్లు పెట్టేటట్టు ఇవాళ మనం మాట్లాడుతున్నటువంటిది వెయ్యి మెగావాట్ ఇట్స్ వరల్డ్ రికార్డ్ ప్రపంచంలోనే ఒక అద్భుతం నేను గొప్ప చెప్పడానికి కాదు ఇట్స్ అ ఫ్యాక్ట్ చెప్పాను కదా ఎన్ని పుంగునూర్లు అయితే ఒక బెంగళూరు అవుతుంది ఎన్ని పది పది వాట్లు అయితే ఒక వెయ్యి మెగావాట్లు అవుతుంది అందులో గూగుల్ లాంటి సంస్థ రావడం మీకు ఇంకా రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో చూడబోతున్నారు ఏ రకమైనటువంటి ప్రామిస్ అనౌన్స్ అవుతున్నాయి అనేటువంటిది నవంబర్ లోనే చూస్తారు మీరు ఎక్కువ దూరం కూడా లేదు సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ చెప్తున్నా కొందరు కొన్ని మాట్లాడుకుంటూ ఉంటాం బెటర్ బిండుమిన్స్ వస్తే పంటలు ఎండిపోతాయని చెప్పినట్టుగానే ప్రచారం ఇవాళ నెక్స్ట్ జనరేషన్ హ్యాపినింగ్ అమెరికా కొట్టుకుంటుంది నిలవెల్లాడుతుంది గూగుల్ ఎందుకు వాటర్ ఎక్కువ అవసరం కానీ వదిలేస్తారు ప్రాజెక్టులు దట్స్ ది నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీ ఈ రోజు ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని క్యాప్చర్ చేసుకోగలిగారు కాబట్టి మన పిల్లలు ఈ రాష్ట్రానికి చెందినటువంటి పిల్లలు ప్రపంచ వ్యాప్తంగా పోగలిగారు నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ టెక్నాలజీలో రూల్ చేయబోయేది ఏఐ దాని హబ్బు ఆంధ్రప్రదేశ్ కాబోతోంది దాని హబ్బు విశాఖపట్నం కాబోతోంది ఒక చరిత్రకి సాక్ష్యీభూతలం మనం నేను చెప్తా ఉన్నాం ఓ హైటెక్ సిటీ ఐదంతస్తుల భవనం అన్నారు రెవల్యూషన్ తీసుకొచ్చింది ఊరికి బొడ్రా ఇంతే కానీ ఊరు పెద్దదవుతుంది బొడ్రాయి తోనే ఊరు ప్రారంభమయ్యేది చిన్న బొడ్రాయి భూమిలోకి ఒక అడుగు ఉంటది భూమి పైన ఆరించిన ఉంటది ఒక బొడ్రా వేస్తే ఒక ఊరు డెవలప్ అవుతుంది హైటెక్ సిటీ ఒక బొడ్రాయి పడితే సైబరాబాద్ డెవలప్ అయింది ఇవాళ గూగుల్ వచ్చింది రెవల్యూషనరీగా చూడబోతున్నాం ఎక్కువ రోజులు లేదు నవంబర్ ఈ నవంబర్ నుంచే మనం చూడబోతున్నాం అనేటువంటి మీ అందరికీ తెలియజేస్తాం జీతాలు ఇవ్వట్లేదు ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల అందరికీ జీతాలు ఇస్తున్నాం మాక్సిమం ఒకటి నుంచి రెండు తారీఖులోనే డిలే అవ్వకన్నా అయితే ఫోర్త్ ఫిఫ్త్ లోపల జీతాలు వస్తున్నాయి ఉద్యోగ సంఘాలు మొన్నే ముఖ్యమంత్రి గారిని కలిసి సంతోషాన్ని వ్యక్తం చేసిపోయారు ఆయన ఏం చేశాడు అన్ని బకాయిలు పెట్టిపోయాడు ఇరవై వేల కోట్లని మేం చెప్తే కాదు ఇరవై ఆరు వేల కోట్లు మాకు బకాయిలు పెట్టిపోయాడైనా అని చెప్పారు ఇవాళ మేము అనుభవిస్తున్నాం కష్టపడుతున్నాం ఈ రాష్ట్రం కోసం వాళ్ళు కూడా తపన పడ్డారు ఈ రాష్ట్రం బాగుండాలి ఎందుకనంటే అల్టిమేట్లీ మనమందరం ఈ రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళం మనము మన పిల్లలు ఈ రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళం వాళ్ళకి ఆ కమిట్మెంట్ తో ఆలోచించారు గత ఎన్నికల్లో వాళ్ళు కూడా సరైన నిర్ణయం తీసుకున్నటువంటి ప్రజల్లో వాళ్ళు కూడా ఒకరు ఉద్యోగులు సో వినో ఉద్యోగులను ఎట్లా చూసుకోవాలి వాళ్ళతో ఎట్లా చేయించుకోవాలి అనేటువంటి క్లారిటీ మా ప్రభుత్వానికి ఉంది చేయగలిగినన్ని చేస్తున్నాం వాళ్ళకి పరిస్థితి ఏంటో మనకు తెలుసు కాబట్టి ఎంప్లాయీస్ ఇవాళ హ్యాపీగా ఉన్నారు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు హ్యాపీగా లేరు చెప్తా ఉండేది ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్ లో అదానీ ప్రాజెక్ట్ ని చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేట్ చేసిన తర్వాత ఎన్నికలు వచ్చాయి వాళ్ళు అన్ని ప్రభుత్వ అన్ని పరిశ్రమల్ని చూసినట్టే దాన్ని కూడా చూశారు కానీ అదాని దేశంలో బలవంతుడు కాబట్టి ఆయన నిలదొక్కోగలిగాడు విధిలేని పరిస్థితుల్లో నేను కొన్ని ఆన్ రికార్డ్ చెప్పకూడదేమో విధి లేని పరిస్థితుల్లో మళ్లీ వాళ్ళకే రివైజ్ చేస్తూ జీవో ఇచ్చారు ఆఖరికి తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ ని తరిమేయగలిగారు అదాని తరిమే లేకపోయారు జీవో ఇచ్చాడు విధిలేని పరిస్థితుల్లో జీవో ఇచ్చాడు ఇవాళ ఆయన ఏం కన్ఫ్యూజ్ అయ్యాడనంటే అదాని వాళ్ళు ఒక ట్వీట్ చేశారు గూగుల్ తో మేము కలిసి ఏఐతో పనిచేస్తామని పయావలకేష కూడా ఇవ్వచ్చు గూగుల్ తో కలిసి పనిచేస్తానని గూగుల్ పెడుతున్న సెంటరే అది సి ది హబ్ ఎవరైనా వాడుకోవచ్చు ఆ ఫెసిలిటీస్ వాళ్ళు క్రియేట్ చేసేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక గూగుల్ అయింది రేపు టీసీఎస్ వాడుకోవచ్చు ఈ దేశంలో ఉన్న ప్రతి సంస్థ కూడా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం ఖచ్చితంగా ఒక సెంటర్ ని విశాఖలో పెట్టుకుంటారు సో గూగుల్ ఆయన కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు అదాని గూగుల్ ఒకటే వాళ్ళు ఎక్కడో గురుగాం లో కలిసారంట గుర్గాం ప్రాజెక్ట్ గురుగా ఆంధ్ర ప్రాజెక్ట్ ఆంధ్ర గూగుల్ క్లియర్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేరుగా గూగుల్ తో సంప్రదించి గూగుల్ ఏర్పాటు చేసిందే అదా ఏం చెప్పుకుంటాడు సపరేట్ ఉన్నాయి ఇప్పటికీ కూడా ఉన్నాయి రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఏంటంటే వాళ్ళు కూడా వీళ్ళతో జాయిన్ అవుతారు రేపు కన్స్ట్రక్షన్ వర్క్ చేయొచ్చు గూగుల్ అని చెప్పి అదాని కట్టొచ్చు అదాని కట్టినందుకు అదాని అవుతుందా సురేంద్ర కట్టొచ్చు కట్టొచ్చు కట్టినంత మాత్రంలో కలిసి పని చేస్తామని ట్వీట్ చేస్తే నేనే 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 నేనేది నేనేది ఇచ్చానని సార్ ఐదేళ్ల ఉన్నాడు ఆరేండ్లలో పెట్టమంటున్నాం మమ్మల్ని పెడతారు గ్యారంటీ ఉంది ఆరేళ్లలో ఐదేళ్ల ఆయనే ఉన్నాడు మీరు అడిగే ప్రశ్నలోనే ఆన్సర్ ఆయన ఎందుకు తీసుకోలేకపోయాడో కూడా చెప్పాను నేను మీకు ఇవాళ ఒక పెడతాడు ఖచ్చితంగా ఆయనే కాదు ప్రతి ఒక్కరు కూడా వచ్చి విశాఖపట్నం పెడతారు దట్స్ ది రెవల్యూషన్ కొంటే ఆపాను నేను చెప్తున్నది అదే జగన్మోహన్ రెడ్డి గారికి గూగుల్ కి ఎటువంటి సమాధానం లేదు సబ్సిడీ కేబుల్ కి సంబంధం లేదు ఈయన రాసింది ఎవరికో లెటర్ రాశాడంట అన్ఫార్చునేట్లీ ఇప్పుడు కేబుల్ ఎవరు ఇస్తున్నారో కూడా ఆయన తెలిసినట్లేదు గుడ్ మీ చేత టెక్నాలజీ అనేటువంటి పదాన్ని గూగుల్ అనేటువంటి పదాన్ని డేటా సెంటర్ అనేటువంటి పదాన్ని అనిపించగలిగాడు అంటే చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ దాంట్లో అనుమానం ఏం లేదు చెప్పాను సార్ గూగుల్ ఇదే ఊరికి బుడ్రా వేస్తే ఊరు ఎట్లా పెరుగుతారో గూగుల్ అనేటువంటిది క్రియేట్ రెవల్యూషన్ మీద పూర్తి డీటెయిల్స్ వస్తాయి ఓ అద్భుతాన్ని మనం చూడబోతున్నాం ఇది ఏ హబ్ ఏర్పాటు చేస్తుంది అరే సుందర్ బిచా ఇలాంటి వాడు మీరు తమిళనాడు రాజకీయాలు చూడండి ఎంత వేడెక్కినాయో గూగుల్ మీద చూస్తున్నారా అసలు తమిళనాడు రాజకీయాలు ఎలక్షన్లు మొత్తం గూగుల్ చుట్టూ జరుగుతున్నాయి ఆ ముఖ్యమంత్రి ఫెయిల్ అయిపోయాడు ఒక తమిళుడు గూగుల్ కి అధిపతిగా ఉండి ఆయన తెచ్చుకోలేకపోయాడు గూగుల్ ని చంద్రబాబు నాయుడు తీసుకుపోయారని కర్ణాటకలో రాజకీయం వేడెక్కిపోయింది ఆంధ్ర కారం తగిలింది అనేటువంటిది కర్ణాటక రాజకీయాలు మొత్తం రోజు ఆత్మరక్షణలో మంత్రం చెప్పుకుంటున్నారు మహారాష్ట్రలో మాట్లాడుకుంటున్నారు ఇవన్నీ చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు నేను నేను అన్నాడు అన్ఫార్చునేట్లీ జీవో కాపీలు తెప్పించుకో సరైన పెట్టుకో పక్కన ఆ వాళ్ళు వీలో కోడికోడి మంత్రులను పెట్టుకుంటే ఇట్లానే ఉంటది మీ పరిస్థితి ప్రాక్టికల్ గా నేను చెప్తా కొన్ని నేను మాట్లాడకూడదు కొన్ని నేను మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు నేను విమానాలు ఎగిరిస్తాను ఇంకోటి మాట్లాడుతాను అమ్ముతారా ప్రజలు మీకు కూడా అంత టెక్నాలజీ మన సబ్జెక్ట్గా అది నేను అనేది ఏంటంటే ఆయన ఫస్ట్ లో ఉన్నాడు అందరినీ మాట్లాడుతున్నాడు నేను అడిగిన మా బాలకృష్ణ గారిని చెప్పారు తీవ్రంగా ఖండిస్తున్న విధంగా బాలకృష్ణ గారు ఆయనకు ఉన్నటువంటిది ఏదో చెప్పాడు ఆయన ఆయన మాట్లాడచ్చు కానీ ఆయన మాట్లాడిన పదం ఏంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడేటువంటి పదం అది ఆయన సంస్కారం ఏదో ఆయనే కనపడతా ఉంది ఇంకా ఆయన గురించి నేను సర్టిఫికేట్ ఇవ్వాల్సిన పని ఏంది